కుప్పలు తెప్పలుగా డబ్బులున్నా అపరాధ భావంతో కుళ్ళిపోతుంటారు. డబ్బు ఒక రకమైన భర్తీ చేసే సరుకు. ఎందుకంటే మనిషి కక్కుర్తిపరుడు కాబట్టి. ఓ మామూలు కారణం వల్ల డబ్బు భర్తీ చేసే సరుకు అయిపోతుంది. ఎందుకంటే దాన్ని సర్వమానవాళికి సేవ చేసే ఒక సేవకునిగా వినియోగించుకునే వివేకవంతమైన వ్యవస్థ ద్వారా మనం పనిచేయలేకపోతున్నాం. పైగా అత్యాశపరులైన కొందరికి అది యజమానిగా తయారైంది. మనిషి మనస్తత్వం కక్కుర్తిది కాబట్టి అది నింపుకునేందుకు ఉపయోగపడుతుంది. అలా కాకపోతే నిజానికి డబ్బు అనేది మామూలుగా వస్తువులను మార్పిడి చేసుకునేందుకు ఉపయోగించే ఒక మారక ద్రవ్యం. వాస్తవానికి డబ్బు తప్పేమీ లేదు. కానీ దానితో మనం పని చేయించే తీరు వల్ల అంతా దానివల్లే జరుగుతున్నట్లు అనిపిస్తుంది. ఎంత సరిపోతుంది? మీతో డబ్బు లేకపోతే చిక్కుల్లో పడతారు. మీ జీవితం ఓ శాపంగా పరిణమిస్తుంది. కాబట్టి జీవితమంతా డబ్బు సంపాదన కోసమే వెంపర్లాడుతుంటారు. డబ్బు ఉన్నా కూడా ఆ గుణంలో మార్పేమీ రాదు. మీరు అంతకు అంత ఎక్కువగానే కోరుకుంటారు. ఆ అత్యాశకు అంతమే లేదు. చివరకు మీకు ఎంత డబ్బు వచ్చినప్పటికీ అది మీకు ఏమాత్రం సరిపోదు. కానీ అంతలోనే మీకు మరొక భయం పుట్టుకుంటుంది. అది ఏమిటంటే అపరాధ భావం. అందరికన్నా మీరు మించిపోయినప్పుడు తప్పు చేశామన్న భావన మిమ్మల్ని వెంటాడుతుంది. మీ డబ్బు సంపాదన మార్గాలు నీచాతి నీచం. మీరు డబ్బు ప్రోగు చేసేందుకు ఉపయోగించే మార్గాలు నీచాతి నీచం, అమానుషం, హింసాత్మకం. బలాత్కారాలతో, కుతంత్రాలతో దోచుకుంటున్నారు. ప్రజల రక్తాన్ని జలగల్లా పీడుస్తున్నారు. మీరు పరాన్నజీవులు. అలా చేయడం వల్లే ఆర్జిస్తున్నారు. కానీ దానికోసం మీరు చేసిన పనులు మీకు గుర్తుకొచ్చి వేధిస్తుంటాయి. అపరాధ భావం వల్లే దాన ధర్మాలు. అపరాధ భావాల నుండి బయటపడేందుకే జనం ధార్మిక సంస్థలకు, శరణాలయాలకు విరాళాలు ఇస్తుంటారు. గుళ్ళు గోపురాలు కట్టిస్తారు. ఆసుపత్రులు, విద్యాలయాలు నిర్మిస్తారు. మానవ సేవ అంటూ, మాధవ సేవ అంటూ ఏవేవో చేసేస్తుంటారు. అపరాధ భావంతో కుళ్ళి పిచ్చెక్కిపోకుండా ఉండేందుకే ఈ ప్రయత్నాలన్నీ. ఇలాంటి వారి ద్వారానే మీ పాఠశాలలు, కళాశాలలు, సేవా సంస్థలు వెలసాయి. డబ్బు వ్యక్తిగతంగా ఉండకూడదు. డబ్బు వ్యక్తిగతంగా ఉండకూడదు. అలా ఉండడం వల్లే జనం అపరాధ భావంతో ఒత్తిడికి గురవుతున్నారు. నిజానికి డబ్బు ప్రజా జీవితాలను సుసంపన్నం చేయగలదు. అది ఎలాగంటే డబ్బు మొత్తం కమ్యూన్ చేతిలో ఉన్నప్పుడు ఆ కమ్యూనే ప్రతి మనిషికి కావలసిన అన్ని అవసరాలను తీరుస్తుంది.
విద్య, వైద్యం ఇలా మరెన్నో జీవిత సృజనాత్మక కోణాలన్నింటినీ వెలికి తీసేందుకు అన్ని సౌకర్యాలను అందిస్తుంది. అప్పుడు సమాజమంతా సుసంపన్నమై ఎవరిలో కూడా అపరాధ భావానికి తావుండదు. ఎందుకంటే సమాజం అన్ని రకాలుగా ఎంతగానో మీకు చేసి పెట్టి ఉంటుంది. దానికి బదులుగా మీ సేవల ద్వారా చెల్లించుకుంటారు కాబట్టి. డబ్బును ఓ సుందర వ్యాపార నిర్వహణాధికారిగా చేయండి. సమాజాన్ని అందరి పట్ల జాగ్రత్త వహించనీయండి. ప్రతి ఒక్కరూ ఉత్పత్తి చేస్తారు, సేవలు అందిస్తారు, శ్రేయస్సుకు తోడ్పడతారు. కానీ ఇక్కడ డబ్బు చెల్లింపులు ఉండవు. వారికి గౌరవం, ప్రేమ, కృతజ్ఞత మరియు జీవిత అవసరాలు అన్నీ దక్కుతాయి.